రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మార్కెట్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. అండ్ పత్తి కొనుగోలు కూడా ఎలా జరుగుతుందో కొంతమంది అడుగుతా ఉన్నారు, పత్తి కూడా చెప్తానండి. మెయిన్గా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద సబ్స్క్రైబ్ సింబల్ ఉందన్నమాట, ప్లీజ్. అండ్ అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతుకెళ్తే వెళ్తుంది, ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి. ఈరోజు అయితే మన పక్కన తాతగారు, మీ పేరు చెప్పండి.
మాదు మాదు మాదు
మాలు గారు అయితే ఈరోజు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు దాదా?
ఒకటొక
ఒకటి తొక్క తొమ్ వందన వంద బస్తాలు తీసుకొచ్చారు.
తొంభై వంద
ఎన్ని ఎకరాలు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాల. తాతగారు మంచిగానే కష్టపడి చాలా మందితో పనులతో పని చేపించి చాలా బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది. మూడు ఎకరాల. ఈరోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం నాలుగో తారీఖు, ఇది మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. మెయిన్గా మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఎలా ఉందంటే మనము కింద నుంచి చూసుకుంటే మాత్రం చాలా వరకు అయితే ఈరోజు ఎక్కువగా మెతక మిర్చి రావడం జరిగింది. చాలా మందం రేట్ అయితే కొనుగోలు అయితే జరిగింది. అంటే స్లో మార్కెట్ అని చెప్పొచ్చు. ఈరోజు మంగళవారం అనమాట. మనము వరంగల్ మార్కెట్ ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం వరంగల్ మార్కెట్ జెండాపాట పద్నాలుగు వేల రెండు వందలు అయితే కొనసాగింది. అదేవిధంగా గుంటూరు చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేలు అయితే కొనసాగింది. అదేవిధంగా ఖమ్మం చూసుకున్నా కానీ ఖమ్మం కూడా పద్నాలుగు వేల రూపాయలు జెండాపాట జరిగింది. మనము ఈ అన్ని మార్కెట్ చెప్పాను కదా, వరంగల్, గుంటూరు అండ్ ఖమ్మం మార్కెట్. ఈ అన్ని మార్కెట్లలో వరంగల్లో అయితే పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు అన్ని మార్కెట్ కంటే అయితే బెస్ట్గా ఉంది. అదేవిధంగా మనము ఎక్కువగా ఈ సంవత్సరం మిర్చిలలో ధర ఎక్కువగా ఉందా అంటే మనకు వండర్ హాట్కి అయితే ఎక్కువగా ధర అయితే ఉంది. వండర్ హాట్ వచ్చేసరికి పదిహేడు వేల రెండు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. వండర్ హాట్ అయితే అది దిగుబడి కూడా ఒక ఎకరానికి ఆ పదిహేను క్వింటాల నుంచి ఇరవై క్వింటాల కంటే ఎక్కువ రాదట దిగుబడి. అది కూడా ముందే చెప్తాను, ఎందుకంటే పెట్టుకునేటోళ్ళు కూడా ఆలోచించండి వండర్ హాట్. అదేవిధంగా మనం ఇంకోటి చూసుకుంటే మాత్రం చాలామంది త్రీ ఫోర్ వన్ రకాలు అడుగుతున్నారు. త్రీ ఫోర్ రకాలు వచ్చేసరికి గుంటూరు మార్కెట్లో పద్నాలుగు వేల రెండు వందలు ఉంది. అదేవిధంగా వరంగల్ మార్కెట్లో పద్నాలుగు వేల వంద రూపాయలు ఉంది. ఇదే విధంగా త్రీ ఫోర్ వన్ ఉంది అనమాట. అదేవిధంగా బుల్లెట్లు కానివ్వండి, బంగారం కానివ్వండి, ఇవి గుంటూరు మార్కెట్లో ఉంటాయన్నమాట. ఈ బుల్లెట్ మిర్చి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందలు, బంగారం మిర్చి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందలు. ఈ విధంగా అయితే కొనస కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా మనము ఇంకో మిర్చి చూసుకుంటే మాత్రం చాలామంది అడుగుతా ఉన్నారు సూపర్ టెన్లు. సూపర్ టెన్ వచ్చేసరికి సూపర్ టెన్ వచ్చేసరికి మనకు సూపర్ క్వాలిటీ అంటే సూపర్ డిలక్స్ క్వాలిటీలు ఏసీలో పెట్టుకునే మిర్చి వచ్చేసరికి పదమూడు వేలకైతే కొనసాగుతూనే ఉంది. మీరు నాకు తెలిసి రేట్లు అయితే ఇప్పుడు కొంచెం మందగానే నడుస్తూ ఉంటుంది, ఎందుకంటే ఈ సంవత్సరం కొంచెం ఎండికి వచ్చింది కాబట్టి, మార్చి లెక్కలు కాబట్టి కొంచెం మందగానే వస్తుంది. మీరు కనుక అప్పు లేకపోతే మాత్రం ఏసీలో దాచుకోండి, ఏం పర్వాలేదు. ఆ ఫ్యూచర్లో ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇరవై వేలు అంటే గ్యారెంటీ చెప్పలేను, పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు అయితే పదహారు వేలు అయితే పెరుగుతుంది కంపల్సరీగా. అదేవిధంగా మహబూబాబాద్ మార్కెట్లో ఈరోజు జెండాపాడ చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అంటే వరంగల్ మార్కెట్ కంటే ఇరవై ఐదు రూపాయలు అయితే తక్కువగా జరిగింది. అదేవిధంగా మనం పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి ధరలు వచ్చేసరికి ఆరు వేల ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే కొనసాగుతుంది వరంగల్ మార్కెట్లో. ఆ ఖమ్మం మార్కెట్లో వచ్చేసరికి ఆరు వేల తొమ్మిది వందలు. అదేవిధంగా మనం మహబూబాబాద్ మార్కెట్లో చూసుకుంటే మాత్రం ఈరోజు పత్తి ధర ఏడు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. పత్తి ధర ఇక్కడ కొంచెం బెటర్గానే ఉంది, అన్ని మార్కెట్ల కంటే నాలుగు వందలు ఎక్కువగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కొంచెం కమిషన్ కూడా మనకి చాలా తక్కువగా ఉంటుంది, వన్ రూపీ కమిషన్ ఉంటుంది. వేరే మార్కెట్ పోల్చుకుంటే మాత్రం మన మార్కెట్లో కొంచెం కమిషన్ తక్కువగా ఉంటుంది. మహబూబాబాద్ మార్కెట్లో అయితే ఈ విధంగా కొనుగోలు కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మెతకలు పనులు ఎక్కువ తీసుకురాకండి, చాలా దారుణంగా అయితే కొంటా ఉన్నారు. పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఇంకా కొంచెం ఆ లావులు కూడా కొంతమంది రైతులు తీసుకొస్తా ఉన్నారు. కాకపోతే అవి కూడా అక్కడక్కడ ఆపుతున్నారు ఇక్కడ. ఎందుకంటే మహబూబాబాద్ మార్కెట్లో లావులు కొన్నారు, వరంగల్ మార్కెట్లో లావులు కొంటారు, గుంటూరు మార్కెట్ గుంటూరులో కొంటారు, వరంగల్లో కొంటారు. అదేవిధంగా మనకు ఖమ్మంలో కొనరండి. ఈ విధంగా అయితే మనకైతే మార్కెట్లో ధరలు అయితే ఉన్నాయి. కంపల్సరీ అయితే మీరైతే మన ఛానల్ని కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అడుగుతా ఉన్నారు ఏసీలో పెట్టుకుంటే రేట్ వస్తుందా అంటే కంపల్సరీ ఏసీలో పెట్టుకోండి. ఎందుకంటే మనము ఇరవై వేలు ఉన్నప్పుడు చాలామంది అయితే అమ్ముకోలేదు, ఏసీలో పెట్టుకున్నారు. ఇప్పుడు పద్నాలుగు వేలు ఉంది, ఇప్పుడు అమ్ముకుంటున్నారు. అంటే ఎవరికి నష్టము? మనకే కదా నష్టము. ఇరవై వేలు ఉన్నప్పుడు అమ్ముకుంటే మనకి ఇంత బాధ ఉండేది కాదు. కాబట్టి కంపల్సరీ ఏసీలో పెట్టుకోండి. కంపల్సరీ ఒక రెండు రెండు మూడు వేలు అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పోతే రెండు వే రెండు వందలు పోతుందండి, వస్తే మీకు మూడు నాలుగు వేలు వస్తుంది కదా కింటాకి. ఈ విధంగా నేను చెప్తున్నాను. కంపల్సరీ అయితే మీరైతే మనమైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరిగింది. కంపల్సరీ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏసీలో పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే అమ్ముకోండి, ఏం పర్వాలేదు. అప్పులు ఉంటే మాత్రం ఏసీలో అస్సలే పెట్టుకోకండి దయచేసి. ఎందుకంటే మన మనసంతా అటే ఉంటుంది, ఏసీలో ఎప్పుడు రేట్ పెరుగుతుందా ఎప్పుడు రేట్ పెరుగుతుందా అని. కంపల్సరీ అయితే అది చాలా దారుణమైన విషయం అనమాట. మీరైతే కంపల్సరీ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తాతగారు వంద బత్తాలు తీసుకొచ్చారు, చాలా కష్టజీవి, ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాడంటే చాలా గట్టిగానే బాగానే తింటాడు కావచ్చు ఆ కాలంలో. ఇప్పుడైతే ప్రజెంట్ కొంచెం బొక్కలు కూడా బయటకు వచ్చినాయి.